వార శనివారము నాడే ఒక్క పొద్దులతో బాలాసిన్నమ్మ పాలుకొండ 16 వేదోలు బిరబిన తిరిగినదే బాలసిన్నమ్మ దేవా. రాకమానియో రచ్చాకాడ కొలవే తీరనమ్మ బాలాసిన్నమ్మ. రాధికారమణ గోవింద.
ఊరిలోనా పాల్గొండాలోనా సత్యలోకము నుండి సరస్వతి దేవి వచ్చినట్టున్నదిరా తలారి వడా. దేవలోకము నుంచి దిగవచ్చిన దేవకన్యకరా తలారి వడా. ఇంద్రలోకము నుంచి దిగవచ్చిన ఇంద్రకన్యకరా తలారి వడా. తలారి వడా. మలంపరపురానికి బయలుదేరే సమయమున సత్యలోకం నుండి సరస్వతి దేవయో, భూలోకము నుండి భూమాతయో, పార్వతీ పరమేశ్వరుడు, ఇంద్రలోకము నుంచి దిగవచ్చిన ఇంద్ర కనికయో, భూలోకము నుంచి దిగవచ్చిన భూమాతయో, మత్స్యలోకము నుంచి దిగవచ్చిన మత్స్య కన్యకయో ఎంత శృంగారముగా ఉన్నదిరా.
సరే సరే సరే. అవునప్పా.
ఈ దేవతను ఏమాత్రం తొలగిపోవడం సంస్కారం కాదు. ఈ దేవత కాయగొట్టి మంగళార్తలు ఇచ్చి అడి పిమ్మటైన బయలుదేరవలను.
ఇచ్చి సరేనప్పా.
అలాగని ఇప్పుడే మన ఇలువైపు దివ శివుని ఒక్కసారి ధ్యానించవలను.
సరే.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు తెలియని పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు తెలియనివా. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ నీలనేయాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. మారేడు నీవని నేరేడు తేనా. ఆ ఆ ఆ మారేడు నీవని నేరేడు ఆరేడు దళములు నీ పూజకు. గంగమ్మ మేచిన జంగమయ్యావని, గంగమ్మ మేచిన జంగమయ్యావని గంగలు తేన నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. శంకర భవహర శంభో. అవర తల అరివాడా, ఇప్పుడే నా ఇలవేలుపు దేవుడైన శివుని ఒకసారి ధ్యానించి ఉన్నాం. ఈ దేవతకి ఇప్పుడే కాయగుట్ట కప్పుర వివరణ.
సరేనప్పా.
ఐదేసి కర్పూరమతి రాఘవలారెడ్డి ఇప్పుడు ఐదేసి కర్పూరమతి రాఘవలారెడ్డి వచ్చే దేవత ఎదురు నిలిచడు రాఘవలారెడ్డి. దేవుడుల మదిలో తెలుసా రాఘవలారెడ్డి ఇప్పుడు. తల్లిదండ్రులను మదిలో తెలుసా మనగాడు రెడ్డి ఇప్పుడు. పల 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 పుల్ల కొరక రాఘవలారెడ్డి. వేస్తాడు.
ఎండు మీసమే గిర్రను తిప్పా మనగాడు రెడ్డి. అడివాడా మరి ఒక్కగారు ఒక్క దేవత కాయగొట్టు మంగళార్తలు ఇవ్వగా రక్తముల దేవత లేదు.
ఇవ్వగా
ఈ రైతులంతా పక్క పక్క కిలా కిలా నవ్వున కారణమేమిరా?
నువ్వు దండ పెట్టిన దేవత కాదంట పో, ఒక ఆడమ్మ కంట.
మరి ఎవరు? యవతిరా ఆయాడాది యవతిరా సర్దారి వారిలో సులకానా చే సర్దారి వారిలో సులకానా చేసినది యవతిరా ఆయాడాది యవతిరా. వాతని గౌరవించక రథము చెప్పుకుపో అడగరా తాలారోడ అడగరా. అవునా తన అడివాడా? నేను పెద్దవారిని గౌరవించక నేను చేసిన తప్పుకు క్షమాపణ చెప్పక రథమ తిప్పకపోయిన ఆ కాని యవతిరా ఆడది.
ఎవరో కొండమ్మ కూతురు చిన్నమ్మంటప్ప,
కొండ వారు ఒక్కరే ఉండారా లేక ఇరుగురు ఉన్నారా?
ఒక్కరే ఉండారంట.
ఆమెను పుట్టినిల్లు,
ఓ ఉండండి, పెండ్లి భోజనాలు తినేసి పోదురు. పొయ్యిలు అంటించినామా? ఒప్పుకోండారేమి, అర్ధరాత్రి వరకు మేము చూస్తాము, మళ్ళీ అర్ధరాత్రి తర్వాత సాయిబులతో కూర్చొని పెడతామని. ఆయమ్మగారు ఇప్పుడు వచ్చిండే చూడు పాపమ్మ.
ఆమెను పుట్టినిల్లు
ఓలుగొండనంట పో.
కొండమ్మంటే వేరొకరెవరో కాదు, స్వయానా నా తోడ పుట్టిన చెల్లెలు.
అవునా అవునా? నీ చెల్లెలు కూతురు అయితే ఏం పర్వాలేదులే, ఏం పర్వాలేదులేనే,
ఏమి ఎందుకురా నా చెల్లెలు కూతురు కాదు, అది వేరొకరెవరైనా కావచ్చును.
నీ చెల్లెలు కూతురే కదా.
ఎప్పుడు నాకు పట్టిన ప్రతీకారం నెరవేరవాలంటే మంచి యోచన తెలపమరా.
నీ చెల్లెలు కూతురు నీకు స్వయాన మేనగోడలు.
మేనకోడలు
నీ చెల్లెలింటికెళ్ళి ఆలించి బేలించి నీ చెల్లెలు కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావు అనుకో, ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చుపా.
శబాస్రా, మంచి యోచన తెలిపి ఉన్నావు.
కొంపలు ముంచే దాంట్లో ఫస్ట్ మనము, అప్పులు ముంచే దాంట్లో నువ్వు.
అవు అవు.
దీనికని అవ్వు అవ్వు అని
ఇప్పుడే నా చెల్లెల మేడకు వచ్చి నేను 20 సంవత్సరాల పైన అవుతున్నది.
రండి, కూర్చుంది రండి.
ఏమి ఇప్పుడే నా చెల్లెల మేడకు బయలుదేరవలను.
సరేనప్పా.
అలాగే బయలుదేరదామా? పూలు పొట్లు రా పుట్టక నింపా రాఘవల చెల్లెల మేడకు చేరవత్తడు మనగాడు రెడ్డి. ఇప్పుడు చెల్లెల మేడ కన్నెల చూసా మనగాడు రెడ్డి. ఇప్పుడు ఇప్పుడే నా చెల్లెల మేడకు చేరరాగానే ఈ అన్న పలుకులు వినగానే నా చెల్లెలు ఏ రీతిగా వస్తున్నదో చూడుమురా.